లిమిట్స్లో జరిగిన దొంగతనంలో కొన్ని చాలా వరకు మేము డిటెక్ట్ చేశాము. ఆ స్టోలెన్ ప్రాపర్టీ రికవర్ చేసిన తర్వాత ఈరోజు బాధితులందరికీ అప్పచెప్పడం జరుగుతుంది. కొందరికి ఆల్రెడీ మీ సమక్షంలో ఇవ్వడం జరిగింది. మొత్తం 69 మంది దొంగలను పట్టుకొని 37,12,715 రూపాయలు విలువైన వస్తువులు, అందులో gold jewellery ఉంది, mobile phones, vehicles, two wheelers, auto, four wheeler అన్నీ ఉన్నాయి. సో కొన్ని కేసెస్ ఇంకా పాతది, ఒక రాబరీ కేస్, కొన్ని డే హౌస్ బ్రేకింగ్, కొన్ని నైట్ హౌస్ బ్రేకింగ్, ఇవన్నీ కూడా మా crime teams under the leadership of DCP crimes and joint CP వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళ మార్గదర్శనంతో డిటెక్ట్ చేశారు. అందులో గోల్డ్ వచ్చేసి 381.93 గ్రామ్స్, సిల్వర్ వచ్చేసి వెండి 501.36 336 6 గ్రామ్స్, క్యాష్ 7,94,050 రూపాయలు, 24 మోటార్ సైకిల్స్, ఒక ఆటో, ఒక వోక్స్ వాగన్ కార్, 12 మొబైల్ ఫోన్స్, ఒకటి క్యానాన్ 800 కెమెరా, ఒకటి యాంప్లిఫైయర్, 135.9 కేజీ కాపర్ వైర్, 20 KG aluminium wire, ఒక రెఫ్రిజిరేటర్, ఒకటి 32 ఇంచ్ టీవీ, ఒక ఉషా మిక్సీ. అది కాకుండా 1 గ్రామ్ గోల్డ్ సత్నాలు, బ్రాస్ వాటర్ పైప్ 2, MCB batteries 2, diesel 50 litres, GCU controller 3, copper cable 20 metres, CC cameras 4, sound boxes అంతా కలిపి 37,12,715 రూపాయలు విలువైన వస్తువులు. సో మా క్రైమ్ టీమ్స్ వాళ్ళు 24 గంటలు పనిచేసి ఇవన్నీ డిటెక్ట్ చేయగలిగారు.
వాళ్ళకు అభినందనాలు, హార్టియస్ట్ కంగ్రాచులేషన్. ప్రజలందరికీ విన్నపము ఒకటి, lock house monitoring system app ఉంది, LHMS. ప్రతి ఇంట్లో LHMS app మీ మొబైల్లో డౌన్లోడ్ చేసి ప్రతి ఇంట్లో మీ చుట్టూ పోలీస్ వాళ్ళకు తెలియజేసి సీసీ కెమెరాస్ పెడితే ఆ సీసీ కెమెరా ఫుటేజ్, మీ ఇంటి చుట్టూ ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ పోలీస్కి, లోకల్ పోలీస్ స్టేషన్కి అందజేస్తే మీరు బయటికి పోయినా కూడా మేము సీసీ కెమెరా ద్వారా మీ ఇంటి మీద నిఘా పెడతాం. బయటికి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు బయటికి వెళ్తారంటే ఏ టైంకి ప్రతిరోజు వెళ్తారండి, అది పోలీస్ వాళ్ళకు ఒకసారి చెప్తే మేము ప్రతిరోజు నిఘా పెడతాం. ఒకసారి after 10 days, 15 days, 1 month, 1 year మీరు బయటికి వెళ్తున్నారండి, 15 రోజులు బయట ఉంటారండి, అప్పుడు ఆ టైం చెప్తే ఆ అన్ని రోజులు మేము నిఘా పెడతాం, మీ ఇంట్లో దొంగతనం జరగకుండా చూసుకుంటాం. కాబట్టి ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి, మాకు కోఆపరేషన్ ఇవ్వాలి. మీ కోఆపరేషన్తో దొంగతనం నివారించడానికి, అరికట్టడానికి కూడా మేము అన్ని విధంగా ప్రయత్నం చేస్తాం. మాకు మీరందరూ సహకరించాలి. ఈ సందర్భంగా మరొకసారి ఈ అద్భుతమైన సేవ చేసిన మన క్రైమ్ టీంలో ఉన్న home guards, constables, head constables, ASIs, SIs, inspectors, DCP, ACP and మన జాయింట్ సిపి ఫకీరప్ప గారికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు.